ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము పేదల గురించి ఆలోచించే ప్రభుత్వం మాది అని చెప్పేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పేద వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలను, వాళ్ళ యొక్క హక్కులను రాష్ట్ర ప్రభుత్వం కాలరాస్తా ఉన్నది. మరి ఇప్పటికే వాళ్ళు గ్రామ గ్రామాన తిరిగి వాళ్ళు ఇవాళ మందులు పంచేటటువంటి పరిస్థితి. కానీ తీరా ఈరోజు చూస్తే వారు కనీసం రోజుకు 35 మందిని ఆన్లైన్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వీరిపైన పని ఒత్తిడి భారాన్ని పెంచుతా ఉన్నది. మరి ఆ యొక్క యాప్ పగటిపూట కాకుండా రాత్రిపూటనే ఈ రోజు ఆ యాప్లు పనిచేస్తా ఉన్నాయి. ఒక్క మనిషి యాప్ ను అప్లోడ్ చేయాలంటే దాదాపు అర్ధ గంట పడేటువంటి పరిస్థితి. మరి ఈరోజు పగటి నుంచి రాత్రి వరకు పనిచేస్తున్నటువంటి వారు ఇంటికి పోయిన తర్వాత కూడా వారి యొక్క పిల్లలతోని కానివ్వండి, భర్తతోని కానివ్వండి గడపలేనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం మనం. మరి ఒక్క మనిషికి అర్ధ గంట అంటే కనీసం వారికి 35, ఖచ్చితంగా 35 మందిని అప్లోడ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వీరి పైన ఒత్తిడికి గురి చేస్తా ఉన్నారు. మరియు వారు ఆ యొక్క పని చేయడం వల్ల వారు ఆరోగ్యాలు క్షీణించేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ప్రతిరోజు వాళ్ళు కూడా పేషెంట్లతో పాటు వాళ్ళు కూడా మందులు తీసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం మనం. మరి 35 మంది అంటే దాదాపు 2-3 గంటలు పని చేయాల్సినటువంటి పరిస్థితి రాత్రిపూట. అటు పొద్దుగాల ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు, రాత్రిపూట ప్రజల కోసం అంటే వారి కుటుంబానికి సమయం కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయము. మరి ఏఎన్ఎంలపై పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి మేము aituc గా డిమాండ్.